ఈ వీడియో చిన్నపిల్లలు చూసేది కాదు ఫ్రెండ్స్, దయచేసి చిన్నపిల్లలు చూడొద్దు, ఇయర్ ఫోన్స్ పెట్టుకొని చూడండి.
అలాగే మా ఛానల్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి నవ్వులు మీకోసం ఇస్తాము, మంచి మంచి కామెడీ ఫన్నీ వీడియోలన్నీ తీసుకొస్తాం మీ ముందుకు. ఇప్పటి వరకు మేము చేసిన వీడియోలన్నీ మీకు బాగా నచ్చాయని అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇంకా ముందు ముందు మంచి వీడియోలు ఇస్తాం మీకు. సరే.
వద్దు మామ, నేను చూడమామ ఇలాంటి వీడియోలు, నేను చూడమామ, మళ్ళీ పంపకు, నా పెళ్ళం నన్ను సావగొడుతుంది. నాకు ముందే ఒకగానొక పెళ్ళం మామ, కొత్తగా పెళ్ళి చేసుకున్నారా నన్ను గెలకకురా నన్ను. నా పెళ్ళం వచ్చేస్తుంది, ఇంకా పెట్టేస్తున్నాను ఫోన్. నేను ఎక్కడికి రాను బే, నేను రాను అని ఆగంగాని బర్త్డేకి రాను, భోగంగాని బర్త్డేకి రాను. ఈరోజు నా ఫస్ట్ నైట్ బే. నా పెళ్ళం ఈ వీడియోలు చూసిందనుకో ఇంకా నన్ను సావగొడుతుంది. ఇలాంటి వీడియోలు పంపకమని ఆగంగాని, లేకపోతే వాడిని బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తాను. నాకు ముందే టెన్షన్ అవుతుంది ఈరోజు నా ఫస్ట్ నైట్ అని. ఈరోజు ఫాల్తు పాడుకో వీడు ఒకడు నా చుట్టుపడ్డాడు. ఫాల్తు ముండ కొడుకు ఎక్కడి నుంచి వచ్చిండో ఏమో, ఈడు నాకు ఫ్రెండ్ అయ్యిండు. నాకెందుకు కాళ్ళు చేతులు వణుకుతున్నాయి, భయం అవుతుంది ఎందుకు. నా పెళ్ళం వచ్చేదాకా నేను ఇక్కడ పక్కకు నిల్చొని ఉంటాను.
ఏమండి?
ఆ లల్లి, ఉన్నాను లల్లి. ఏటి అవి గ్లాసులో?
పాలండి.
ఓ, పాలు తాగుతావా?
నేను తాగడం కాదండి, ఇద్దరం కలిసి తాగాలండి.
ఓ అవునా, సరే అయితే రా తాగుతాం. మొత్తం నువ్వే తాగేకే, నాకు కూడా ఇవ్వు.
ఇస్తున్నానండి. ఎందుకు తాగుతున్నారండి?
పాలు చాలా స్వీట్గా ఉంటాయిను.
ఓ అవునా, ఇక్కడ ఇవ్వండి గ్లాస్, అక్కడ పెట్టేస్తాను.
ఎంతసేపు డార్లింగ్, తొందరగా గ్లాస్ పెట్టేసి రా.
వస్తానండి, ఒక నిమిషం ఉండండి. ఈ నైట్ అంతా కబుర్లు చెప్పుకుందామండి. ఏమైందండి?
వీని ఇంట్లో సుల్లి ఫోన్ చేయకరా అంటే మళ్ళీ ఫోన్ చేస్తున్నాడు. అబ్బే నీ ఇంట్లో సుల్లి ఎందుకు బే ఫోన్ చేస్తున్నావు? మొడ్డజీకి బే బాడకు. నా పెళ్ళాం పక్కనే ఉందిరా బాడకు, ఏం మాట్లాడాలరా ఇప్పుడు నీతోని?
ఎవరండి ఫోన్లో ఎవరో తిడుతున్నట్టున్నారు?
ఏం లేదు లిల్లీ, వాడు డిస్టర్బ్ చేయాలని అలా చేస్తూ ఉన్నాడు. ఈరోజు మన ఫస్ట్ నైట్ అని తెలుసు కదా, అందుకే వాడు డిస్టర్బ్ చేద్దామని అలా ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నాడు అన్నమాట.
ఓ అవునా, సరే సరేనండి. అలాంటి ఆట పట్టించే ఫ్రెండ్స్ కూడా ఉంటారండి సరదాకి, ఏం కాదు, కోపడకండి.
సరే లిల్లీ.
మా ఇంటిది ఎక్కడ పోయిందో, ఇంటికి తాళమేసి ఆడ ముచ్చట పెట్ట పోతుందో ఏమో. ఇది ఏడంట వెతకాలి ఇప్పుడు, ఆకలి అవుతుంది నాకు. వస్తే కాంతం వచ్చావే, ఆకలి అవుతుంది నాకు.
ఏమయ్యా వస్తే అరుస్తున్నావు?
ఆకలి వస్తుందే, నువ్వేమో ముచ్చట్లు పెట్టబోతావు.
ఏ ముచ్చట్లు పెట్టబోలేనయ్యా, ఇన్నే ఉన్నా, వస్తున్నా కదా, వస్తున్నా. పెడతా తిందువు, కాలు చేతులు కడుకొని రాపో, పెడతా వడ్డిస్తా.
సరేపా, ఇద్దరం కలిసి తిందాం.
మేము ఉండేదేమో ఇట్లా పల్లెటూరులో ఇన్ని కష్టాలు పడుకుంటూ కష్టం చేస్తే నా మొగుడేమో నా మీద అరుస్తాడు, పోరని మీదనేమో అరవడు, వాడేమో పిచ్చి తిరుగులు తిరుగుతాడు, తాగుబోతు పాడుకో తయారవుతున్నాడు. ఏం చేయాలో ఏమో. ఆ గంగానికి ఫోన్ చేసినావయ్యా, ఏం చేస్తున్నాడంట వాడు?
చేసినానే, ఇందాకనే మాట్లాడినా, ఇంట్లోనే వాడి సావుమన్నా. ఈరోజు జాబ్కు వెళ్ళాడు కదా, ఇంట్లోనే వాడి సావుమన్నా. అవునే, వాడు అడ్డమైన తిరుగులు తిరుగుతాడేంది, వాడు తాగుబోతు బాడుకో తయారవుతున్నాడేమి, ఎట్లా మారుస్తాం ఇవన్నీ?
నాకేం తెలుసయ్యా, అలా తయారవుతున్నాడు మరి. ఆడు హైదరాబాద్ పోయి అలా తయారయ్యాడు. చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అలా తిరిగాడు, అలా తయారవుతున్నాడు. మరి ఏం చేద్దాం?
ముచ్చట్లు బాగానే ఉన్నాయి కానీ ఆకలి అవుతుంది, పెడదు.
ఏమయ్యా నా మొగుడా, రా తొందరగా రా. ఆకలి ఆకలి అంటాడు, రానే రాడు తొందరగా, మళ్ళీ ఆడుతున్నాడు.
వస్తున్నానే వస్తున్నా. ఉంటారు కదా మన ఫ్రెండ్స్, ఇక మాట్లాడితే మాట్లాడుతున్నా అనమాట. బయట ఒడ్లు చేతికొచ్చినాయి, కొయ్యాలి, అదే దాని గురించే మాట్లాడుతున్నా.
అవునా, కోతాంలే రేపు ఎల్లుండి, ఇంకా టెన్షన్ ఎందుకు నీకు? టెన్షన్ పడకుండా హ్యాపీగా తిను. 20 మందిని ఒకటే రోజు మనుషులను పెట్టినామంటే కోసేస్తుంది. మిషన్ ఏం అవసరం లేదయ్యా నువ్వు.
అదే నేను మిషన్ పెడదామేమో అనుకుంటున్నాను.
అవసరం లేదు, నువ్వు అంటావు ముందే అని నేను ముందే అంటున్నా. మనుషులతోనే కోపిద్దాం, తీసుకో.
సరే కాంతం, నువ్వు కూడా తిను మరి.
తింటానులే అయ్యా, నువ్వు తిను ముందు. ఏమి టెన్షన్లు పెట్టుకోకు, ఆ గంగాని గురించి కూడా ఏం టెన్షన్ పెట్టుకోకు నువ్వు. ఈ రోజులలో రోజులు బాగలేవు, హార్ట్ అటాకులు అవి ఇవి వస్తున్నాయి. పొలం గురించి కూడా టెన్షన్ పెట్టుకోకు.
సరేనే కాంతం.
ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉందామయ్యా.
సరేనే కాంతం, నాకేం టెన్షన్ లేదులే. ఉన్న టెన్షన్ అంతా ఉన్న ఒక కొడుకు మీద నేనే కాంతం. అరే లంగబాడకో.
Hello daddy, hello daddy.
ఉట్టిగా ఊగే తిరగకు, ఇంట్లోనే ఉండి సావు.
Okay daddy, okay.
నేనేమో పొద్దంత ఈడ కష్టపడుతుంటా బాడుకో, తాగడానికి అడ్డమైన వాళ్ళ సోపతి పోతావు బాడుకో నువ్వు. బాడుకోల సోపతి, ఆ పాల్తు ముండ కొడుకుల సోపతి పోయినావనుకో కొడుక, నీకు వచ్చిన తర్వాత గుద్దల ఖాళీ చేస్తా.
Okay daddy, okay.
ధూమ్ధామ్ దుంకుదాం మామా, వాడి బర్త్డేకి ప్లాన్ చేయి మామా.
మొడ్డగా దెంగే.
బే, అగంగాని బర్త్డే ఉంది, దాని గురించి ప్లాన్ చేద్దాం బే. ఎన్ని కావాలి మచ్చా పైసలు? వీడియో కాల్ వద్దు బే, పాల్తుగా లెట్రిన్లో ఉన్నాను రా బాడకు. ధూమ్ధామ్ దుంకుదాం మామా, వాడి బర్త్డేకి ప్లాన్ చేయి మామా. మా అయ్య ఫోన్ చేస్తున్నాడు బే, ఆగురా మళ్ళా చేస్తా. హలో డాడీ. ఉన్నాను డాడీ, ఇంట్లోనే ఉన్నాను డాడీ, ఎక్కడికి వెళ్ళలేదు డాడీ, వెళ్ళలేదు డాడీ. సరే డాడీ. అవును మామ, నాకు కూడా సెండ్ చేస్తున్నాడు వీడియోలు రా బాడకు. ధూమ్ధామ్ దుంకుదాం మామా, వాడి బర్త్డేకి ప్లాన్ చేయి మామా. మా అయ్య ఫోన్ చేస్తున్నాడు బే, ఆగురా మళ్ళా చేస్తా. హలో డాడీ. ఉన్నాను డాడీ, ఇంట్లోనే ఉన్నాను డాడీ, ఎక్కడికి వెళ్ళలేదు డాడీ, వెళ్ళలేదు డాడీ. సరే డాడీ. అవును మామ, నాకు కూడా సెండ్ చేస్తున్నాడు వీడియోలు ఫాల్తుగాడు. మా ఇంట్లో అమ్మ నాన్న ఉన్నారా, చూస్తే నన్ను నరికేస్తారా. అదంతా పోని మామ, ఇక ఆగంగాని బర్త్డే ఎలా చేద్దాం చెప్పు. వాడు అన్ని చేస్తాడు, ఉచ్చ తాగడానికి అయితే వస్తాడు బాడుకోగడు. వాడి జీవితం మందు తాగడానికి సగం జీవితం అయిపోయిందిరా వాడిది. వాడు ఫాల్తుగాడు అన్ని వీడియోలు సెండ్ చేస్తున్నాడు రా పొద్దున్న లేచి నుంచి, ఏమైందేమో రా వాడికి. అవునరా పిచ్చగాని బే, పోదాం బే, పోయి ఎంజాయ్ చేద్దాం బే. నేను వస్తున్నాను, రెడీ ఉండు బే. ట్రైన్లో కూడా ప్రశాంతంగా కూర్చొని ఇయ్యరు కదరా, ఏ మనుషులు జమైనరా బాబు. వస్తున్నా బే, నీ గుద్ద పగలగొడతా. ఊరికే ఫోన్ ఎందుకు చేస్తున్నావు? దమ్ దమ్ చేస్తున్నావు బే, ఫోన్ చేసి అప్లోడ్ చేసినట్టు.
ఈ వీడియో కన్నా లేస్తావా?
ఈ వీడియో కన్నా లేస్తావా? ఈ వీడియో కన్నా లేస్తావా? ఈ వీడియో కూడా లేవట్లేదు వాడు. కొన్ని రోజులు కొట్టుకోవడం ఆపేయాలరా బాబు. ఐడియా, మా ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేస్తా ఈ వీడియో. హలో గాయ్స్, ఈ వీడియో అందరు లింక్ చూడండి రా, కొట్టుకోండి రా. అరే మచ్చా, bang bang videos full enjoy చేయరా. అరే బాలు, ఈ లింక్ నీకోసమే రా, కొట్టుకో. అది కాదు బా. హలో మచ్చా, రేపు ఆగంగాని బర్త్డే ఉంది కదా మచ్చా, ఏం సప్పుడు లేదు గ్రూప్లో? ప్రతిసారి ప్లాన్ చేసావు కదా మచ్చా, ఏమైంది? ఎంత కావాలి మచ్చా, ఎంత కావాలి? 20,000 ఉన్నాయి మచ్చా, నీకేమైనా ప్రాబ్లమా? నీకు పైసలు ఇంపార్టెంటా, రీజన్ ఇంపార్టెంటా? అయితే గుద్ద మూసుకొని ప్లాన్ చెయ్యి. ఆగంగానికి ఫోన్ చేసి ఆగు. నీ జీవితం పుక్ల సుల్లి, పైసలు ఇయ్యవా బే? పింజ ప్రలంజ కొడక.
డాడీ ఫోన్ చేస్తున్నారు లంజ కొడుకు, ఆగురా. అరే సుల్లిగా, ఇంట్లో పైసలు లేవురా. డాడీ ఫోన్ చేస్తుండే, ఆగు బే. Hello daddy, hello daddy. Okay daddy, okay. మొడ్డగా దెంగే.